Praise the Lord, sister and brothers, అందరికీ వందనాలు. ఈరోజు మరొక పాటతో మీ ముందుకు వచ్చా. కమాన్ లెట్స్ పాడుకుందాం. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు. ప్రాణాన్నే త్యాగమిచిన నిజ స్నేహితుడు, ప్రాణాన్నే త్యాగమిచిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. కాలాలు మారిన కరిగిపోని ప్రేమ, కల్వరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. కాలాలు మారిన కరిగిపోని ప్రేమ, కల్వరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునే ప్రేమ, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునే ప్రేమ. తల్లైన మరిచిన నిన్ను మరువని ప్రేమ, తల్లైన మరచిన నిన్ను మరువని ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ లోపం లేనిది క్రీస్తు ప్రేమ. ప్రేమ ప్రేమ ఏ బదులాశించనిది యేసు ప్రేమ. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్నే త్యాగమిచిన నిజ స్నేహితుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్నే త్యాగమిచిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు.
పర్వతాలు తొలగిన తొలగిపోని ప్రేమ, పాపులని త్రోయక దరిచేర్చు ప్రేమ. పర్వతాలు తొలగిన తొలగిపోని ప్రేమ, పాపులను త్రోయక దరిచేర్చు ప్రేమ. ప్రాణ స్నేహితుడై ప్రాణమిచ్చిన ప్రేమ, ప్రాణ స్నేహితుడై ప్రాణమిచ్చిన ప్రేమ, పరలోకమునకు నిన్ను చేర్చు ప్రేమ, పరలోకమునకు నిన్ను చేర్చు ప్రేమ. ప్రేమ, ప్రేమ, ఏ లోపం లేనిది క్రీస్తు ప్రేమ. ప్రేమ, ప్రేమ, ఏ బదులాశించనిది యేసు ప్రేమ. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు. ప్రాణాన్నే త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు, ప్రాణాన్నే త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. హల్లెలూయా. అందరికీ వందనాలు. Thank you.